BSR news subscribe channel.
ఆ డబ్బాల గుడి దగ్గరికి రావాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాం. కొంచెం పక్కకు రావాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాం. దగ్గరికి వచ్చేస్తే చాలు, బయలుదేరి వస్తున్నారు కాబట్టి వెళ్ళవలసిందిగా మనం చేసుకుంటున్నాం. మంచి ఉన్నాము.
చూపించాలి.
చేసి ఇక్కడ.
చాలా జాగ్రత్తగా నెమ్మదిగా.
దయచేసి నా వెనుక అందరూ ముందు రావాల్సిన కొంచెం ముందుకే ముందుకే దయచేసి ముందు రావాల్సిన కోరుతున్నాం. మిత్రులారా, రథం ముందు వైపుకి రండి. ఆ డీజే ఆపు, డీజే ఆపు. జై జగన్! జై జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! ఈరోజు సుధాకర్ బాబు గారికి, అమ్మగారికి, ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ, ఈ రోజు చూస్తుంటే దర్శి మొత్తం గతంలో ఎప్పుడూ చూడగా దర్శి వైఎస్ఆర్సీపీ జెండాలతో దత్తలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, మరుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేసి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక మగ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాకు ఇచ్చిన ఈ కొద్ది కాలం టైంలో మా కుటుంబాన్ని 20 సంవత్సరాలుగా ప్రేమతో, ఆప్యాయత, అనురాగంతో ఏ గ్రామాన్ని పైన ముద్దుగా ప్రేమిస్తూ అభిమానిస్తున్న దర్శి నియోజక ప్రజలందరికీ మరీ నమస్కారాలు. మొన్న చూస్తుంటే మా శివన్న వచ్చాడని మమకారం చూపిస్తుంది. తాళ్ళూరు మండలం చూస్తే నాతో పాటు కలిసి మేము శివన్నకి అండగా ఉండమని చెప్పి తాళ్ళూరు మొత్తం తానే నడిచింది. దొనకొండ చూస్తే నా కోసం అండగా ఉండే మా శివన్న గెలిపించుకోసం దొనకొండ మొత్తం అండగా ఉంది. కురిచేడు చూస్తుంటే కల్మషం లేకుండా ప్రేమ మా శివన్న గెలిపించాలని చెప్పేసి కురిచేడు మండలం అండగా ఉంది. దర్శి చూస్తే నా సాధారణంగా దర్శి విధంగా మేమంతా అండగా ఉంటామని చెప్పేసి దర్శి ప్రజలుగా మొత్తం అండగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో గమనించండి, మాట మీద ఉన్న వ్యక్తి, నికాస రాజకీయం చేసే వ్యక్తి, దమ్మున్న మొగాడు జగన్మోహన్ ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలు ఎన్ని ఏకమైనా, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ ఏకమైనా కూడా వైఎస్ఆర్సీపీ జెండాని తాకలేదని చెప్పి సభావంతులు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో మనందరం జగన్ ఇచ్చిన అభివృద్ధి పథకాలు నేరుగా అందుతున్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో కులాలకి, మతాలకి, పార్టీల అతీతంగా మన కనిపించే దైవం, కనిపించే దైవం ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరని చెప్పి సభావంతులు చేస్తున్నాం. మీరందరూ గమనించండి, ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ రాష్ట్ర ప్రజలకే మన దర్శి ప్రజలకు అండగా ఉన్నారు జగన్మోహన్ గారు. మొన్న దర్శి బస్సు యాత్ర చేసినప్పుడు జగన్ ఒకటే హామీ ఇచ్చాడు, మీరందరూ ఆశీర్వదించండి, శివను గెలిపించండి, ఈ దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి ఏం కావాలన్నా కురిచేడు దొనకొండ ప్రాంతానికి ప్రతి చెరువు నీళ్లు నింపి సాగునీళ్లు తాగునీళ్లు ఇబ్బంది లేకుండా ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇస్తామని చెప్పేసి నేను నా మాటగా చెప్పని చెప్పేసి జగన్ హామీ ఇచ్చాడు. ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ విషయాలు కానీ, పిల్లలందరికీ ఉద్యోగాలు కానీ, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చుకుంటూ బూచేపల్లి మీద ప్రేమతో అభిమానంతో ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఒకటే గుర్తుకోండి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, బూచేపల్లి కుటుంబం చిరస్థాయిగా ఇదే గడ్డ మీద ఉంటాము. మీ అందరికీ సేవ చేస్తాను. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒక సేవకుడు మాత్రమే అని చెప్పి సభ చేస్తున్నా. మీ అందరూ ధైర్యంగా అండగా ప్రతి ఒక్కరూ బూచేపల్లి శివప్రసాద్ అండగా ఉండి మే 13 జరిగే ఎలక్షన్లు కలిసిమెలిసి కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా మా శివని గెలిపించుకుందామని చెప్పేసి నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థిగా చేరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి అక్కడే మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జై జగన్, జై.
తమ్ముడు మన శివాకు, అమ్మకు, స్నేహితుడు సుధాకర్ బాబు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి జగనన్న సైనికులకు నమస్కారం. పెద్దలారా, ఆత్మీయులారా, నేను మీలో ఒకరినే, మీ కుటుంబంలో ఒకరినే, శివతో పాటు నేను కూడా మీలో ఒకరిగా ఉంటూ మీ అభివృద్ధిలో భయంతో, బాధ్యతతో, మనస వాచ కర్మల కష్టపడి పనిచేస్తామని, కష్టపడి పనిచేసి మీరు అప్పగించే పదవిని పూర్తిగా ప్రజలు మంచి చేయడానికి ఉపయోగిస్తామని, తనకు నామినేట్ చేసే టైం కూడా ఇంకా 10 నిమిషాలు ఉంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తూ సెలవు.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.